ప్రతి గ్రామంలో వ్యవసాయ భూగట్టు తగాదాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి నా యొక్క విజ్ఞప్తి ఏమంటే, ప్రతి రైతు తమ యొక్క పాస్ పుస్తకంలో ఉన్నటువంటి విస్తీర్ణం ప్రకారం చుట్టూ అద్దురాళ్ళు, కొలతలు వేసి అద్దురాళ్ళు నాటించాలని, అదేవిధంగా అట్టి రైతు యొక్క భూమికి సంబంధించి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం నలుదిక్కుల మీటర్లతో కూడినటువంటి నక్షతో కూడినటువంటి మ్యాప్ అంటే శాశ్వత పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా ఇటు సమస్యకు పరిష్కారం లభించడం లేదు. కాబట్టి భూతగాదాలతో రైతాంగం చాలా సతమతం అవుతా ఉంది. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ చిత్తశుద్ధితో కృషి చేస్తూ ఉంది కాబట్టి అక్కడ ఈ భూతగాదాలు అనేవి లేవు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా ఇప్పుడున్న రేవంత్ సర్కార్కి రైతాంగం పక్షాన నా యొక్క విజ్ఞప్తి ఏమంటే, మీరు ఈ విషయం పైన చిత్తశుద్ధితోన కృషి చేసి శాశ్వత పరిష్కారం చేయగల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇటీవల రేవంత్ సర్కార్ ఏదైతే రుణమాఫీకి సంబంధించి ప్రకటన రాగానే పాలాభిషేకం చేసిండ్రు. అయితే ఈ సమస్యకు పరిష్కారం చూపినట్లయితే ఈ తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా పాలాభిషేకమే కాదు, చిరస్థాయిగా రేవంత్ వారి గుండెల్లో నిలిచిపోతారు. కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం చూపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, దేశంలో రోగం వచ్చి చనిపోయే వాళ్ళకంటే రోడ్డు ప్రమాదాలతో చనిపోయే వారి సంఖ్య అధికంగా కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడున్న తెలంగాణలో భూతగాథలకు సంబంధించినటువంటి ఇష్యూస్ మీద కూడా చూస్తే అనేకం టీవీల్లో, పేపర్లో చూస్తే మర్డర్లు అవుతూ ఉన్నాయి. కాబట్టి నేను కూడా ఈ సందర్భంగా రైతాంగానికి అంటే బాధిత రైతులకి కోరేది ఏమంటే, తెలియజేస్తున్నది ఏమంటే, మీకు అండగా బీజేపీ కిసాన్ మోర్చా నల్గొండ జిల్లా ఉపాధ్యక్షులుగా మీ మీ పక్షాన నాయకత్వం వహించి మనమంతా కలిసి ఏకమై ఇటు సమస్యకు పరిష్కారం కోసమై రేవంత్ సర్కార్ దృష్టికి తీసుకెళ్లేందుకు మీకు నేను అండగా ఉంటానని చెప్పి, కాబట్టి ఈ రైతాంగం కూడా ఈ దిశగా నా యొక్క పిలుపుని అందుకొని నా యొక్క cell number double nine eight five nine six nine eight five జీరోకి మీరు కాంటాక్ట్ కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.